నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అయినటువంటి కుర్వా లింగమయ్య హత్య జరిగింది. ఆయన కుటుంబాన్ని పరామర్శించే సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళడం, జరిగిన ప్రతి సందర్భాన్ని ఆయన ఆరా తీయడం, ఆరా తీసిన తర్వాత అసలు ఏం జరిగింది అనే అంశంలో భాగంగా పోలీసులు ఏకపక్షంగా ప్రవర్తిస్తున్నారు. పోలీసులు కొంతమంది అయితే చట్టాన్ని, రూల్స్ బుక్ని, సర్వీస్ రూల్స్ని పక్కన పెట్టి తెలుగుదేశం పార్టీ అడుగులకు మడుగులెత్తుతూ, అదేవిధంగా వాళ్ళు ప్రేమించాల్సిన, సెల్యూట్ కొట్టాల్సినటువంటి మూడు సింహాలని పక్కన పెట్టి కాకి షర్ట్ వేసుకునే బదులు ఏదైతే పచ్చ చొక్కాలు వేసుకుని ప్రవర్తిస్తున్నారు అన్న రీతిలో వాళ్ళందరినీ కూడా చట్టం ముందు దోషులుగా నిలబెడతాం, చట్టం ముందు వాళ్ళ యూనిఫామ్ బట్టలు ఇప్పిస్తామని చెప్పి మాట్లాడితే, రామగిరి ఎస్ఐగా ఉన్నటువంటి సుధాకర్ యాదవ్ అని ఆయన ఏం మాట్లాడారు ఒకసారి వినండి.
జగన్, పోటీ పరీక్షల్లో నెగ్గి వేసుకున్న యూనిఫామ్ ఇది. నువ్వెవడో వచ్చి ఊడదీస్తా అంటే ఊడదీయడానికి ఇదేమి అరటి తొక్క కాదు. మేము నిజాయితీగానే ప్రజల పక్షాన నిలబడతాం, నిజాయితీగానే ఉద్యోగం చేస్తాం, నిజాయితీగానే చస్తాం. అంతే తప్ప అడ్డమైన దారులు తొక్కం.
ఈయన ఒక మాజీ ముఖ్యమంత్రి గారిని పట్టుకుని ఏకవచనంతో సంబోధిస్తూ ఆయన మాట్లాడిన మాటల్ని మళ్ళీ ఎలా అంటే వక్రీకరిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది, మీ బట్టలిప్పి చట్టం ముందు దోషిగా నిలబెడతామంటే బట్టలిప్పి కొడతామన్నారంట.
జాగ్రత్తగా మాట్లాడు.
అది మాట్లాడుతూ చాలా చండాలంగా మాట్లాడాడు. ఏమయ్యా, నువ్వు నిష్పక్షపాతంగా పనిచేస్తా ఉన్నావా? నువ్వు ఎంత నిష్పక్షపాతంగా పనిచేస్తా ఉన్నావు అనడానికి ఉదాహరణ, ఒక పోలీస్ సర్వీస్లో ఉండాల్సినటువంటి వ్యక్తి, ఒక చట్టం ప్రకారం పనిచేయాల్సినటువంటి వ్యక్తి, పరిటాల శ్రీరామ్ అడుగులకు మడుగులు ఎత్తుతూ హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పి కౌగిలించుకొని ఆలింగనాలు చేసుకొని వాళ్ళ అడుగులకు మడుగులు ఎత్తుతూ వాళ్ళు ఎలా చెప్తే అలా ఆడతావు. నువ్వు చట్టం ప్రకారం నిజాయితీగా నిష్పక్షపాతంగా పనిచేస్తా ఉన్నావు. అదేవిధంగా ఏదైతే మార్చి 11, మొన్న మార్చి 11 ఒక ఎమ్మెల్సీ గారిని ఫోటో పక్కన పెట్టి కంగ్రాచులేషన్స్ అన్న on being elected and as a MLA, MLC, as a MLA, MLC under the MLA quota, your dedication, service and commitment to the TDP party. TDP పార్టీకి మీరు చేసినటువంటి సర్వీసు, డెడికేషన్, కమిట్మెంట్కి మీకు ఎమ్మెల్సీ వచ్చింది ఎమ్మెల్యే కోటాలో, మీకు కంగ్రాచులేషన్స్ అన్నా అని చెప్పి. అంటే మీరు తెలుగుదేశం పార్టీ కార్యకర్త లేకపోతే చట్టాన్ని సంరక్షించవలసినటువంటి ఒక సబ్ ఇన్స్పెక్టరా? దాన్ని మిస్ అయిపోయి చూడండి, ఫొటోస్ అన్నీ వస్తూ ఉంటాయి. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే, టీడీపీ పార్టీ నుంచి గుంతకల్ ఎమ్మెల్యేగా పోటీ. మీకు తెలుగుదేశం పార్టీ అంత ప్రేమైతే మీరు కాకి తీసేసి కాకి లోపల ఉన్నటువంటి పసుపు చొక్కానే నిరంతరం ధరించండి, తప్పులేదు. కానీ లోపల పసుపు చొక్కా, పైన కాకి చొక్కా ముసుగులో రాజ్యాంగాన్ని, చట్టాల్ని తుంగలో దొక్కుతామంటే ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాం.